శిక్షించాలి. పోరాడతాం, పోరాడతాం, అత్యాచారం చేసిన నిందితులు శిక్షించేంత వరకు. పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం, పోరాడతాం, అత్యాచారం చేసిన నిందితులు శిక్షించేంత వరకు. నిందితులు శిక్షించేంత వరకు. లక్షల మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు వెంటనే.
నందికొట్కూరు నియోజకవర్గం ముచ్చుమర్రి అనే గ్రామంలో 8 సంవత్సరాల వాసంతి అనే బాలికను అత్యాచారం చేసి హత్య చేసినటువంటి నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ ఎమ్మిగనూరు పీడిఎస్ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో నర్సరీ స్కూల్ నుండి బాలికల పాఠశాల నుండి సోమ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించి ఈరోజు ఇక్కడ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు ఒకటే డిమాండ్ చేస్తున్నాం, రాష్ట్రంలో, ఈ దేశంలో మహిళలపై ఎన్నో అత్యాచారాలు, లైంగిక దాడులు జరుగుతున్నా కూడా ఈ చట్టాలు ఎటువంటి ఉపయోగపడని పరిస్థితి కనబడుతోంది. కాబట్టి తక్షణమే ఈ అత్యాచారం చేసినటువంటి నిందితులను కఠినంగా శిక్షించాలని మేము పీడిఎస్ విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు మహేంద్రబాబు, పీడిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి.